హాయ్ అండి, నమస్తే. ఇది krishnashtami రోజు వీడియో అండి. krishnashtami రోజు నైట్ అయితే మేము attapur Iskcon టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. అయితే ఇంకా చాలా అంటే చాలా రష్గా ఉంది. బయట లైన్ చూస్తే నాకు తెలిసి నైట్ ట్వెల్వ్ థర్టీ ఆ టైం అయిపోద్ది అనిపించింది. లక్కీగా మా దగ్గర పాసులు ఉండటం వల్ల మాకైతే దర్శనం త్వరగా అయిపోయింది. కానీ ఇంక ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ చూసారు, అందరికీ ప్రతి ఒక్కరికి కూడా ఇలాగా బొట్లు పెట్టి పంపిస్తున్నారన్నమాట లోపలికైతే. అయితే నార్మల్ లైన్ ఇలా పాసులు ఉన్న వాళ్ళకి టెంపుల్ దగ్గర మెయిన్ డోర్ ఉంటుంది కదా, అక్కడైతే లైన్ అయితే ఇంకా మిక్సింగ్ అయిపోయిందండి. ఇంకా మాకు దర్శనం అయ్యేసరికి నైన్ థర్టీ అలాగ అయిపోయింది అనమాట. మా అన్విత అయితే రాధాలా రెడీ చేయమనేసి మార్నింగ్ నుంచి అడుగుతుందని చెప్పి నేను టెంపుల్కి వెళ్ళేటప్పుడు రెడీ చేశాను. చాలామంది పిల్లల్ని అలా రెడీ చేసి తీసుకొచ్చారు కృష్ణుడిలాగా అలాగా అనేసి. మా రుత్విక్ని అయితే ఇంకా రెడీ చేయలేదు, వాడి డ్రెస్ ఉంది కానీ ఇంక ఇప్పుడు టైట్ అయిపోయింది, చిన్నప్పటి నుంచి ఉండేది, ఇంక ఇప్పుడు అవ్వలేదు.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare.
ఇంకా krishnashtami రోజు కృష్ణుడి పూజ అలాంటిది ఏమీ చేయను, కానీ నార్మల్ పూజ చేసుకుంటాము. ఇంకా తర్వాత టెంపుల్కి అయితే వెళ్తాం అన్నమాట. ఇస్కాన్ టెంపుల్కి ఈసారి attapur అయితే వచ్చాము. ఇక్కడ చాలా బాగుంది, అసలు ఎంత బాగా డెకరేట్ చేశారు. ఇక్కడ చూసారా, ఇదంతా షాపింగ్ కాంప్లెక్స్ అన్నమాట. చాలానే పెట్టారు కృష్ణుడివి, ఇంకా అలాగా ఫుడ్ ఐటమ్స్ కానీ స్టాల్స్ చాలా ఉన్నాయి. ఇంకా బుక్స్ ఇలాంటివి కూడా ఉన్నాయి. మేమైతే మా పిల్లలకి బాలల రామాయణం అని చెప్పి అది తీసుకున్నాం అనమాట. ఇంకా ఇక్కడికి వచ్చేసిన తర్వాత నూట ఎనిమిది ధ్యానమాల అని చెప్పేసి అది ఇచ్చి ధ్యానం చేసుకోమని ఇచ్చారనమాట. ఇంకా కాసేపు ధ్యానం చేసుకొని మేమైతే ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ప్రసాదం అది ఇచ్చారు, చాలా టేస్టీగా ఉంది ప్రసాదం. ఇంకా తర్వాత నెక్స్ట్ ట్యూస్డే అనమాట, మేము షాపింగ్ అని వెళ్తే ఇక్కడ దిల్సుఖ్ నగర్ అష్టలక్ష్మి టెంపుల్ కనిపించింది. చాలా బాగుందని చెప్పి మీ అందరూ చూస్తారనేసి ఈ క్లిప్ అయితే యాడ్ చేశానండి. ఇదండి మా krishnashtami పండగ రోజు వీడియో అన్నమాట. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి.